హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి వీప్ పట్టి అనేది hemung pati కింద వేస్తాం కదా, అలా hemung pati లేకోకుండా ఈజీగా ఎలా వేసుకోవాలో ఒకసారి చూద్దాము. మనం వచ్చేసి ఫస్ట్ మనం డాట్స్ చేసి తర్వాత ఇట్లా సైడ్లకి ఒక 1 ఇంచ్ అనేది మనం కట్ చేస్తాం కదా, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి అది మనం ఫస్ట్గానే కట్ చేసుకుని మనం ఒరిజినల్ క్లాత్ తీసుకుని దానిపైన ఉల్టా దాని మీద మనం ఇట్లా లైనింగ్ అనేది పెట్టేసుకుని ఇట్లా నీట్గా ఒక పావు ఇంచులో మనం స్టిచ్ అనేది చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసి దాన్ని మనం ఒక 1 ఇంచులో మనం ఈ పట్టి వేయడానికి తీసుకుంటాం కదా, ఆ క్లాత్ తీసుకుని ఒక పావు ఇంచులో దాన్ని కూడా మనం ఇలా స్టిచ్ అనేది నీట్గా వేసేసుకోవాలి. వేసుకుని దాన్ని క్లాత్ని అనేది ఆపోజిట్ పెట్టి మనం ఎంతైతే కుట్టామో ఆ పావు ఇంచు మీద నుంచే కుట్టు అనేది నీట్గా లైన్గా దాని మీద నుంచే రానివ్వాలండి. అలా వచ్చిన తర్వాత చూసారు కదా, మనం లైనింగ్ అనేది తిరగదిప్పుకొని ఈ లైనింగ్ తీసుకున్నాం కదా మనం 1 ఇంచులో క్లాత్ని, దాన్ని లైనింగ్ మీదకి వచ్చేటట్టు పెట్టి స్టిచ్ అనేది చేసుకోవాలి. చూసారా, నీట్గా ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయింది, కుట్టు అనేది పైకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒరిజినల్కి వచ్చేసరికి అసలు ఆ కుట్టు కూడా మనకు కనిపించదు, నీట్గా ఉంటుంది. చూస్తారు కదా, కొద్దిగా మనకి నచ్చితే బ్యాక్ సైడ్ కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు ఒకటి. వద్దనుకునే వాళ్ళు ఆ స్టిచ్ కూడా వద్దనుకునే వాళ్ళు వేయక్కర్లేదండి. చూసారా, నేనైతే ఒక స్టిచ్ అనేది వేసాను. కావాలంటే వేయచ్చు, లేకపోతే లేదు, నీట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.